మీ జాతక చక్రాన్ని ఇలా చూసిన వెంటనే రాశి, లగ్నం, లగ్నాధిపతి విషయాలతో సంబంధం లేకుండానే మీ జాతక చక్రంలో ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే వారి జీవితాలు ఎలాగే ఉంటాయని చెప్పగలిగే అద్భుత జ్యోతిష రహస్యాలను ఏ జ్యోతిషుల యొక్క అవసరం లేకుండానే మీకు మీరుగానే తెలుసుకోగలిగే ఏ జ్యోతిష గ్రంథాలలో లేని విషయాలను దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వారు అనేక అనేక మంది జాతకాలలో పరిశోధన చేసిన సుదీర్ఘ అనుభవంతో అందరికీ అందిస్తున్న గొప్ప గొప్ప జ్యోతిష రహస్య ఫార్ములాలను మీ మీ జాతకాలలో సరిచూసుకుని ఉద్ధరించబడగలరు. వీటికి పరిహారాలు లేవు గాని ముందుగా తెలుసుకుని మీరు మారగలిగితే అదే నిజమైన పరిహారం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న త్రిశక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఒక వినూత్నమైనటువంటి ప్రపంచంలో జరిగే ఒక వింతైనటువంటి సంఘటన గురించి, జాతకంలో ఏ విధమైనటువంటి అమరికను కలిగినటువంటి వారికి ఇలా జరుగుతుంది అన్న విషయాన్ని చర్చించబోతున్నాను. ఇక్కడ నేను చెప్తున్నటువంటి జాతక విశ్లేషణ అనే దానికి ప్రతి ఒక్కరికి కూడాను జాతకాలు చూడవలసినటువంటి అవసరం లేదు. లగ్నం ఏది, రాశి ఏది అని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. లగ్నాధిపతి వెళ్ళి ఏ గ్రహంతో కలిసి ఉంది, శుభత్వం పొందిందా లేదా, నీచ పొందిందా, అస్తంగనమైందా, బాధించబడిన విషయాలు కూడా అవసరం లేదు. జస్ట్ మీ జాతకాన్ని తెరిచి ముందర పెట్టుకుని, మీ కుటుంబ సభ్యుల జాతకాల్ని ముందర పెట్టుకుని, ఇప్పుడు చెప్పబోయే సంఘటన ఎవరికైతే జరిగిందో వారి జాతకాలను కూడాను ముందర పెట్టుకొని మీరు చూసినట్లయితే ఇక్కడ విషయాలు అచ్చుగుద్దినట్లుగా ఉంటాయి. అవి ఏమిటి ఆ సంఘటన అంటే, మన సమాజంలో చూసిన కొంతమంది పెళ్లి చేసుకోకుండానే వయసుకు వచ్చినటువంటి అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు, ఆల్రెడీ పెళ్ళయ్యి వారికి ఏదో ఒక విధంగా వివాహ రద్దు జరిగి వారికి ఏదేని సంతానం ఉన్నా కానీ పర్వాలేదని వారితో సహజీవనాన్ని కానీ వివాహానికి వెళ్తున్నటువంటి వారిని మనం చూసుంటాం. ఉదాహరణకు ఒక బిడ్డ తల్లిని తను వివాహం చేసుకోవడము లేదా ఆ బిడ్డ తల్లిని శారీరకంగా అనుభవించడము, ఆ బిడ్డ తల్లిని పోషించడం. అంటే బిడ్డ కలిగినటువంటి తల్లి ఆల్రెడీ పెళ్ళి అయింటుంది ఆ యొక్క అమ్మాయికి, ఆమెకి ఎవరితోనో ఒకరితో పెళ్ళయింది కాబట్టి బిడ్డ పుట్టుతుంది. అతను వదిలేయడమో లేదా వెళ్ళిపోవడమో లేదా పరాయి స్త్రీతో ఉండి ఈమెను పట్టించుకోకుండా పోవడం వల్ల ఆ బిడ్డ ఈ తల్లికి భారం అవడం జరిగినప్పుడు ఇంకొక వ్యక్తి ఆమెను చేరదీయడము, ఆ బిడ్డను కూడా చూసుకుంటానని మాట ఇవ్వడం, అంటే బిడ్డ తల్లిని ఇక్కడ పోషించడం, ఎవరికో పుట్టినటువంటి బిడ్డని ఈ వ్యక్తి చూసుకోవడం. అదేవిధంగా ఒక అమ్మాయి కాదు అనుకోండి, ఒక అబ్బాయి ఉంటాడు. అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత వాళ్ళ భార్య ఒక బిడ్డకి ప్రసవం ఇచ్చింది. ఆ తర్వాత వాళ్ళ మధ్యలో పొరపచ్చులు వచ్చాయి, విడిపోయినారు, ఆమె వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇతను బిడ్డ తండ్రి. ఆ బిడ్డ తండ్రిని ఇంకొక అమ్మాయి చూసి అయ్యో అనేసి జాలిగా ఆ బిడ్డని ఆ తండ్రిని చేరదీసి అతనితో సహజీవనమైనా పొందవచ్చు లేదా వివాహమైనా చేసుకోవచ్చు. ఇలాంటివి సమాజంలో జరుగుతుంటాయి. అప్పుడు ఈ విధంగా బిడ్డ తల్లిని లేదా బిడ్డ తండ్రిని దగ్గర చేర్చుకోవడము, వారిని పెంచడము, పోషించడము ఎవరు చేస్తారు అనేది ఇప్పుడు క్వశ్చన్. దీనికి వీరి జాతకము ఎలా ఉంటుంది అనేది మనం చూస్తాం. ఇది ఒకటి. కొంతమంది బిడ్డలు ఒక చోట పుడతారు, ఒక కుటుంబంలో పుడతారు, ఇంకొక కుటుంబంలో పెరుగుతుంటారు. ఆ కుటుంబంలో పుడతారు, ఈ కుటుంబంలో పెరుగుతుంటారు. ఇవి రెండు రకాలు. అంటే ఎవరికో పుట్టిన బిడ్డలు ఎవరి దగ్గరో పెరగడం, వారికి సంబంధం లేదు. అది ఒకటి సొంత వారి దగ్గర బంధువుల దగ్గరైనా పెరగవచ్చు, లేదా పరాయి వారు వేరే వారి దగ్గరైనా పెరగవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. వీటన్నిటికీ కాంబినేషన్ ఏమిటంటే, జస్ట్ జాతకాన్ని అలా ఓపెన్ చేసిన వెంటనే ఈ విషయాన్ని తెలియజేసే గ్రహాలు మూడు ఉన్నాయి. అదేమిటంటే సూర్యుడు, బుధుడు మరియు చంద్రుడు. బాగా గమనించాలి. నేను ఇంతకుముందు కొన్ని వీడియోల్లో చెప్పాను, సూర్యుడు బుధుడు కానీ కలిసి ఏదేని ఒక భావములో, అంటే దాంతోపాటు ఏ గ్రహాలు కూడా ఉండకూడదు. అలాగాని ఉండగలిగిన జాతకులకు వారి వివాహ దాంపత్యత బాగుండదు. అంటే ఏమిటి? సెక్షువల్ థర్స్టీ తీరదు, దాంపత్య అనుకూలతను కొనసాగించుకోలేరు, బిడ్డలు పుట్టడం లేట్ అవుతుంది. ఒకవేళ బిడ్డలు పుట్టినా ఒకరు పుడతారు, ఒకవేళ మళ్ళీ పుట్టగలిగితే 2 లేదా 3-4 సంవత్సరాల డిఫరెన్స్తో పుడతారు. కొంతమంది 5 సంవత్సరాల డిఫరెన్స్తో ఇంకొక బర్త్ ఏర్పడుతుంది.
ఆ సూర్యుడు బుధుడు కలిసినటువంటి జాతకులకు సెక్షువల్ సంబంధమైన విషయాల్లో సిగ్గుంటుంది. ఒకవేళ అమ్మాయి అయితే ఆమెకి ప్రసవ వేదన తట్టుకోలేక నేను మళ్ళీ సెక్స్లో పాల్గొనడానికి నాకు ఇష్టం లేదు, చాలామందిని చూశాను నేను, ప్రసవిస్తూనే చనిపోయినారు, కాబట్టి వ్యవస్థలు మనకు అవసరం లేదు, కాకపోతే సెరోగసీ ద్వారా కానీ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా కానీ ఐవీఎఫ్ ఐయుఐ దగ్గర బిడ్డలను కనుక్కుంటాము. అలా కనే సమయంలో అవి యోని ద్వారా కాదు కదా, ఆపరేషన్ చేసి కదా తీసేస్తారు, మత్తు మందు ఇస్తారు, కోసి పడేస్తారు, తీసేస్తారు, మళ్ళీ కుట్లు వేసేస్తారు, సమస్య అయితే లేదు, ఇలాంటి దానికి వెళ్తామన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దీన్ని ఇండికేట్ చేసే గ్రహములు ఏమిటంటే సూర్యుడు మరియు బుధుడు. జనరల్ జ్యోతిష్యులు ఏం చెప్తారంటే దీన్ని బుధ ఆదిత్య యోగము అని అంటున్నారు. ఇది బ్లండర్లీ రాంగ్. అది సూర్యుడు బుధుడు ఎవరికైనా కలిసి ఉండని, ఇప్పుడు కాకపోయినా మరికొన్ని సంవత్సరాల తర్వాత అయినా కానీ వివాహం జరిగినప్పుడు, అంటే చిన్న బిడ్డను తీసుకుని సూర్యుడు బుధుడు కలిసినారు కాబట్టి వీళ్ళకి ఇలా జరుగుతుందని అడగండి. ఒక సర్టెన్ ఏజ్కి వచ్చిన తర్వాత వాళ్ళకి వివాహం చేస్తారు. అప్పుడు చాలా జాగ్రత్త పడాలి. ఇలాంటి సూర్యుడు బుధుడు కలిసినటువంటి జాతకాలని ఇంకొకరితో జతపరిచేటప్పుడు మరిన్ని జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళాలి. దానికి అనేకమైనటువంటి ఆస్పెక్ట్స్లో మనము వాళ్ళకి సూచనలు ఇస్తాం. ఆ సూచనలు తీసుకుని కానీ వాళ్ళు అలాగే వివాహానికి వెళ్తే హ్యాపీయెస్ట్ లైఫ్ అనేది ఉంటుంది. ఇది మనము వ్యక్తిగత జాతకాన్ని తీసుకొచ్చినప్పుడు మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా దాని లెక్కలు కట్టి చెప్తాం. ఓకే, అయితే ఈ సూర్యుడు బుధుడు మాత్రమే కలిసి సూర్యుడు బుధునికి 1లో కానీ 5లో కానీ 7లో కానీ 9వ స్థానాల్లో కానీ చంద్రుడు ఉంటే ఒక కుటుంబంలో పుట్టినటువంటి బిడ్డలు ఇంకొక కుటుంబంలో పోయి పెరుగుతుంటారు. ఆ కుటుంబంలో బిడ్డలు ఇంకొక కుటుంబంలో పెరుగుతుంటారు. వారు అవ్వ దగ్గర పెరగొచ్చు, తాత దగ్గర పెరగొచ్చు, మామ దగ్గర పెరగొచ్చు, అత్త దగ్గర పెరగొచ్చు, చిన్నాన్న దగ్గర పెరగొచ్చు, ఎవరి దగ్గర పెరగొచ్చు. ఎక్కడో పల్లెటూరులో పుట్టుంటారు, వాళ్ళకి సంబంధించిన బంధువులు సిటీలో ఉంటారు. అక్కడ చదువుకోవడానికి సౌకర్యాలు ఉండవు. అప్పుడు ఏం చేస్తారంటే అతన్ని తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు చదివించుకుంటా ఉంటారు. పెద్ద అయ్యేది ఉద్యోగాలు వచ్చేది అక్కడే. ఆ తర్వాత కొంతమంది వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర క్రమశిక్షణతో ఉండరు. అలాంటప్పుడు ఎక్కడైతే క్రమశిక్షణ ఉంటుందో అక్కడికి వెళ్ళి వారిని వదిలి అక్కడ పెంచుతుంటారు. ఇది కూడా ఈ యొక్క అమరికే. అంటే సూర్యుడు బుధుడు సపరేట్గా ఉండాలి ఒక భావంలో, లేదా సూర్యుడు బుధుడు చంద్రుడు కలిసి ఉండాలి.
అలాంటి సందర్భంలో నేను చెప్పాను, వారు ఇలాంటి ఇల్లీగల్స్ కావచ్చు, లేకపోతే పెళ్ళై కూడాను భార్యతో లేదా భర్తతో సరైనటువంటి దాంపత్య అనుకూలత లేకపోవడం వల్ల మూడో వ్యక్తిని ఉంచుకోవడం, శారీరకంగా అనుభవించడం, శారీరక తృప్తిని పొందడం అనేది చేస్తుంటారు. అలాంటి వారు సూర్యుడు, బుధుడు, చంద్రుడు అని చెప్పాను. అయితే ఒక చోట పుట్టి, ఒక కుటుంబంలో పుట్టి, పల్లెటూరులో పుట్టి సిటీలో పెరగడం వేరే వాళ్ళ ఇంటి దగ్గర, లేదా ఒక రాష్ట్రంలో పుట్టి ఇంకొక రాష్ట్రంలో వెళ్ళి అక్కడ పెరగడం, అక్కడ వాళ్ళు ఇక్కడ రావడం, ఇలాగ పెంచుకుంటూ బిడ్డల్ని పెంచుకోవడం అనేది జరిగేది. అంటే ఒకరికి పుట్టినటువంటి బిడ్డని ఇంకొకరు పెంచుకోవడం, వీరికి పుట్టిన బిడ్డని వారు పెంచుకోవడం. మా చిన్నాన్న కొడుకు నా దగ్గర ఉన్నారండి, అతన్ని నేను పోషి పెంచి పెద్ద చేస్తున్నాను అని ఒకరంటే, మా అక్క కొడుకు నా దగ్గర ఉన్నాడు, నా పిల్లలతోనే చూసుకుంటున్నాను ఒక అమ్మాయి అంటే, ఇలాంటి సంబంధాలు ఉన్నాయంటే అప్పుడు వారి జాతకాల్లో చూసినట్లయితే సూర్యుడు మరియు బుధుడు కలిసి ఒక చోట ఉండి అక్కడ నుంచి 1, 5, 7, 9 స్థానాల్లో కానీ చంద్రుడు ఉంటే ఇలాంటివి సంభవిస్తున్నాయని నేను చెప్తున్నాను. కావాలంటే పరిశీలించండి. ఇక్కడ వరకే ఓకే. అయితే ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి పెళ్ళయి వాళ్ళకి పుట్టిన బిడ్డలు వీరిద్దరి మధ్యలో సంబంధాలు తెగిపోయిన తర్వాత ఇంకొక కొత్త వ్యక్తి వచ్చి ఈ అమ్మాయికి సంబంధించిన బిడ్డని నేను చూసుకుంటాను, నేను నిన్ను కూడా చూసుకుంటానని చెప్పి ఇల్లీగల్గా కొనసాగించే కుటుంబాలు మనం చూస్తుంటాం. అదేవిధంగా ఒక అబ్బాయి ఉంటాడు, అతనికి ఇంకొక అమ్మాయికి పెళ్ళి అవుతుంది, వాళ్ళిద్దరికి ఒక బిడ్డ పుడతారు. అమ్మాయి వేరే వాళ్ళతో వెళ్ళిపోవడమో లేదా చనిపోవడమో లేదా విడాకులు తీసుకోవడం జరిగితే ఆ బిడ్డని ఇతను పెంచుతుంటాడు. అతను పెంచుతూ పెంచుతూ పెళ్లికి వెళ్తాడు. పెళ్లికి వెళ్ళినప్పుడు ఆల్రెడీ ఫ్రెష్గా వెళ్తున్నటువంటి ఒక అమ్మాయి ఉంటుంది, పెళ్లికి వెళ్ళాము, ఇతనితో పెళ్లి చేసుకుని ఆ ఎవరికో పుట్టిన బిడ్డని ఈమె పెంచడం. ఇలాంటి జాతకాలు మనం పరిశీలించినప్పుడు మూడు గ్రహాల యొక్క విషయాలు తటస్థపడుతున్నాయి. సూర్యుడు, బుధుడు, చంద్రుడు అని చెప్తున్నాను. ఈ వీడియో అర్థమయ్యేటట్టుగా మీరు చూడాలనుకుంటే ముందుకు వెనక్కి తిప్పి చూడండి, ముందుకు వెళ్ళండి, తర్వాత వెళ్ళిపోయినారనుకో మళ్ళీ వెనక్కి రండి, మళ్ళీ నేనేం చెప్పాను చూడండి. ఇది జాతకములో గ్రహాలు ఇండికేట్ చేసే విషయాలు. అంటే గ్రహాలు ఎప్పుడు కానీ మనకు మంచి చేయడానికో చెడ్డ చేయడానికో రావు, అవి ఇండికేట్ చేస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తుంటా ప్రతి వీడియోలో కూడాను, అది ఒక ఇండికేటర్స్ మాత్రమే, మనకి సూచన ప్రమాణంగా కనబడతాయి. ఇలా వచ్చున్నాను కాబట్టి ఇలా చేయబోతాను నేను అని. అలాంటి సందర్భంలో ఏం చేయాలంటే, ఓహో ఇలాంటి సంఘటన జరగబోతుందా, ఒకవేళ ఇలాంటి బిడ్డ తల్లి ఉన్నటువంటి అమ్మాయి నాకు తటస్థపడినప్పుడు ఆ అమ్మాయితో ఎంతవరకు అయితే మెలగాలో అంతవరకే మెలగాలి. క్లోజ్ అయిపోయిన తర్వాత ఆమె శరీరాన్నో లేదా ఆ బిడ్డని పంచుకోవడానికి మనం ప్రయత్నం చేయకూడదు అనేసి దూరంగా ఉండాలి. లేకపోతే మీ ఇంట్లో కొంపలు మునిగిపోతాయి. అదేవిధంగా అబ్బాయి విషయంలో కానీ అమ్మాయి విషయంలో కానీ వైస్ వెర్సా. ఇది ఒకటి.
కొన్ని కొన్ని జాతకాలు మనం చూసినప్పుడు సూర్యుడు, బుధుడు, చంద్రుడు కలిసి ఉన్నా, సూర్యుడు బుధునికి 1, 5, 7, 9 స్థానాల్లో ఉంటే ఇలాంటి వివాహేతర సంబంధాలు పెట్టుకుని ఒక విధంగా వేరే వారికి పుట్టిన బిడ్డల్ని కూడా నేను పోషిస్తానని చెప్పి పోషించడము, వారి ఫీజు వీళ్ళు కట్టడం. వీళ్ళు ఒక చోట ఉంటారండి, ఒక అతను ఒక చోట ఉంటాడు, కానీ ఎక్కడో వెళ్ళి పరిచయం అవుతారు. ఆ అమ్మాయికి ఆల్రెడీ భర్త వదిలేసి ఉంటారు, ఆమెకి ఆల్రెడీ ఒక అమ్మాయో లేదా అబ్బాయి పుట్టిన వాళ్ళు స్కూల్స్ అవుతుంటారు, కాలేజ్ అవుతుంటారు. ఇతను సంపాదించుకెళ్ళి ఆ బిడ్డలకి స్కూల్ ఫీజులు కానీ కాలేజీ ఫీజులు సర్వం భరించడం. ఇలాంటి అమెరికా ఎక్కడుంటుందంటే ఇతని జాతకంలో చూసినట్లయితే సూర్యుడు, బుధుడు, చంద్రుడు కలిసి ఉంటారు అంటున్నా. ఇది ఒకటైతే, రెండోది ఉంది, సూర్యుడు, బుధుడు, రాహు లేదా సూర్యుడు, బుధుడు, కేతు ఉన్నారనుకో ఒక జాతకంలో, ఒక అమ్మాయి జాతకంలో, ఒక అబ్బాయి జాతకంలో కలిసి ఒకే చోట ఒకే ఘట్టంలో మిగిలిన గ్రహాలు ఉండకూడదు. అలాంటి సందర్భంలో ఏం చేస్తారంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. అమ్మాయి లేదా అబ్బాయో వేరే కంపెనీలోనూ ఆఫీసులోనూ పనిచేస్తుంటారు. అక్కడ వాళ్ళకి పరిచయం అవుతారు. పరిచయం అయిన తర్వాత అక్కడ ఒక అమ్మాయి ఒక అబ్బాయికి పరిచయం అయితే ఆమె కూడాను భర్త ఉంటారు. కానీ వీళ్ళకి తెలియకుండా, ఒకరికొకరు తెలియకుండా ఒకరికి సంబంధించిన ఒకరికి పుట్టిన బిడ్డల్ని ఇంకొక బిడ్డలు ఇంకొక అతను, ఒకరికి పుట్టిన బిడ్డల్ని ఇంకొక అమ్మాయి పోషిస్తుంటుంది, పెంచుతుంటుంది, సంరక్షణ చేస్తుంటుంది. కానీ అందరూ కలిసిమెలిసి టూర్కి పోతుంటారు, అందరూ కలిసిమెలిసి ఒకే ఫంక్షన్లో ఉంటారు. కానీ పక్కన వాళ్ళకి తెలియదు, వీళ్ళకి తెలుసు, అంతేగాని ఎవరికి తెలియకుండా మెయింటైన్ చేస్తుంటారు. అప్పుడు వారి జాతకాలు ఎత్తి చూడండి, సూర్యుడు, బుధుడు, రాహువు లేదా సూర్యుడు, బుధుడు, కేతువు సపరేట్గా ఉంటారు. అంటే అలాగే జరిగిపోయిందా, అలాగే చేస్తున్నారనేసి వెంటనే మీ జాతకాలని, మీ భర్త జాతకాన్ని, మీ జాతకాలని, మీ భార్య జాతకాన్ని చూసి గొడవ పెట్టుకోకండి. అలాంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి ఆప్షన్ని మీరు జీవితంలో ఇవ్వకండి. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు దూరంగా పెట్టండి అని నేను చెప్తున్నాను. ఇది చాలా తీవ్రమైన పరిస్థితికి వెళ్ళి హత్యలు కూడా దారితీస్తున్నటువంటి సంఘటనలు ఉన్నాయి తెలుసుకున్న తర్వాత. అయితే ఈ జాతకం మనకేం చేస్తుందంటే ఇండికేట్ చేస్తుంది. ఆ గ్రహాలు ఇండికేటర్గా పనిచేస్తాయి. అంటే ప్రపంచంలో ఇలాంటి అమరిక ఉంటే అందరికీ ఇలాగే జరిగిపోతుందని ఏంటంటే అది మనకి ఇండికేట్ చేసినప్పుడు జాగ్రత్త పడి, ఓహో ఇదేదో మనకి చెడ్డ దారికి తీసుకెళ్లేటట్టుంది, మనం ఆ దారిలోకి వెళ్ళకూడదు, ఇల్లీగల్స్లోకి వెళ్ళినప్పుడు మనకి చాలా వరకు దెబ్బతింటాము, మన ఫ్యామిలీ దెబ్బతింటుంది, మన పరువు దెబ్బతింటుంది, మన బిడ్డలు కూడా మనల్ని అసహించుకుంటారు, మనల్ని వెలివేస్తారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు, మన డెవలప్మెంట్కి వెళ్ళాలి కానీ ఇలాగా డిస్ట్రాయ్ అయిపోకూడదు అన్న ఆలోచనల్ని చెప్పే విధంగా ఆ గ్రహాలు మనకి ఎంతో మంచి చేయడానికి ఇండికేట్ చేస్తాయి.
దాన్ని చూడకుండా కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టుగా మీరు ఉంటే అది చేయవలసిన పని చేసి వెళ్తుంటుంది, అన్ని విధాలుగా అబాస్ పాలైపోతారు. ఇంకొక ముఖ్యమైనటువంటి గ్రహ అమరిక, ఆ గ్రహాలు మనకి ఏమి ఇండికేట్ చేస్తాయో చెప్తాను. అవేమిటంటే గురువు మరియు చంద్రులు. గురువు మరియు చంద్రులు. కొంతమంది అవ్వ దగ్గర కానీ, తాత దగ్గర కానీ, మామ దగ్గర కానీ, అత్త దగ్గర కానీ, చిన్నాన్న దగ్గర కానీ, అన్న దగ్గర కానీ, లేదా వేలు విడిచిన బంధువుల దగ్గర కానీ పెరుగుతుంటారు. ఒక చోటు నుండి ఇంకో చోటుకు వెళ్ళి, అందులో అమ్మాయిలు కూడా ఉంటారు. అయితే ఇక్కడ నేను ఎవరిని నమ్మాలా ఎవరిని నమ్మకూడదు అనే విషయం అనేది చెప్తున్నాను. కొంతమంది కుటుంబాలు చూసినట్లయితే వావి వరుసలు లేకుండానే అమ్మాయి ఎదిగిన తర్వాత ఆమెను ఎలాగైనా అనుభవించాలనుకున్నటువంటి దుర్మార్గులు, దుశ్చేష్టులు, నీచ నికృష్టులు ఉన్నారు. అప్పుడు ఈ బిడ్డల జాతకంలో చూసినట్లయితే గురువు చంద్రుల యొక్క కలయిక ఉంటుందండి. సెక్షువల్ అబ్యూస్ అనేది ఈజీగా జరిగిపోతుంది. అది అమ్మాయిదైతేనే ఇంకా ఎక్కువగా అవుతుంది. అప్పుడు ఒక అమ్మాయికో లేదా ఒక అబ్బాయికో ఒక జాతకంలో గురు చంద్రులు కలిసి ఉన్నారు. గురువుకి 1లో కానీ, 5లో కానీ, 7లో కానీ, 9లో కానీ చంద్రుడు ఉన్నారు. మన మహానుభావులు ఏమని ముద్ర వేసి చెప్తున్నారంటే, గురు చంద్రుల కలయిక ఉన్నప్పుడు ఇది గజకేసరి యోగము అని అంటున్నారు. గజకేసరి యోగం లేదు, వాళ్ళ పిండాకుడు లేదు. యాక్చువల్ చెప్పాలంటే ఈ గురుచంద్ర కలయిక ఉన్న వారికి చూడండి, జీవితంలో వాళ్ళ పడినటువంటి అవమానాలు, చీదరింపులు, హరాస్మెంట్, అబ్యూస్ ఇంత అంత కాదు. అయితే మనం ఇప్పుడు ముందు చెప్తున్నాం, ఇది ఎలా తెలుసండి మీకు? ఏ గ్రంథాలు లేవంటే మనం ఎన్ని వందల జాతకాలను చూసామో, పెద్ద పెద్ద సెలబ్రిటీ జాతకాలు కూడా చూస్తున్నాం. అలాంటి జాతకాలు ఇప్పుడు ఉదాహరణకి మనం ఇంతకుముందు మహానటి అనే ఒక సినిమాలో ఒక హీరోయిన్ ఉండేది, ఆమె సావిత్రి అనే ఆమె. ఆమె గౌరవపదమైనటువంటి పథకాలు ఎన్నో పొందింది, అవార్డులు పొందింది. కానీ ఆమె వ్యక్తిగత జీవితాన్ని చూసినట్లయితే ఎంత అబ్యూస్కు గురైంది. కారణం గురుచంద్రుల కలయిక. బాగా యూజ్ చేసుకునేశారు ఆమెని. చివరికి ఆమె మత్తు పదార్థాల అలవాటుకి పడి చివరికి ప్రాణాలు వదిలింది. అంటే ఇవన్నీ మనకి మార్గదర్శకాలు. చూడండి, కావాలంటే ఇంకా అనేకమైన జాతకాలు ఉన్నాయి. అయితే గురుచంద్రుల కలయిక, గురు నుండి 1, 5, 7, 9 స్థానాల్లో చంద్రుడు ఉన్నటువంటి జాతకాలని ఒకవేళ మీ బిడ్డల జాతకాల్లో పడింది, ఒక అమ్మాయి జాతకంలోనే పడింది, మేము ఇలాగ ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్తున్నామండి చూసుకోండి అనేసి మీ బంధువుల దగ్గర వదిలి వెళ్ళినా కానీ ఈ అమ్మాయి అబ్యూస్కి గురి అవుతా ఉంది. అందుకని ఎవరిని నమ్మేదానికి లేదు ఇలాంటి జాతకాలు ఉన్నటువంటి బిడ్డల్ని ఒక చోట అప్పగించి వెళ్ళడం. ఒకవేళ మీరు వాళ్ళ అవ్వ దగ్గర కానీ, వాళ్ళ తాత దగ్గర కానీ, లేదా హాస్టల్లోనైనా పెట్టండి.
బంధువులు వాళ్ళ దగ్గర పెడితే వాళ్ళకి వావు వరుసలు తెలియకుండా ఇలాంటి సెక్షువల్ అబ్యూస్ కూడా పాల్పడుతున్నారు. శరీరంలో పై పైన గిచ్చి పెట్టడము, గిల్లడము, బుగ్గలు గిల్లడము, నడుము దగ్గర గిల్లడము, అంటే ఎక్కడైతే తాకకూడదో అక్కడంతా కూడా తాకి వారిని అబ్యూస్కి గురి చేస్తారు చిన్న బిడ్డల నుండి. ఇవన్నీ ఎక్కడ జరుగుతుంది? మనకి ఏది ఇండికేట్ చేస్తుంది జాతకము? మన జాతకము ఎందుకు ఏర్పాటు చేయబడింది? మనకు భగవంతుడు ఎందుకు అంతటి స్కాన్ రిపోర్ట్ మనకి ఇచ్చాడనేది తెలియకుండా మన జాతకాన్ని చూసినప్పుడు ఏది యోగంగా ఉన్నాయండి, ఏది మంచిగా పనిచేస్తుందండి, నేను మహర్జాతకుడు అయిపోవడానికి నేను కూర్చొని ఉన్న చోట కూర్చొని ఉండి పని చేయకుండా గొప్పడైపోతానా అని అడుగుతున్నారు జ్యోతిష్యుల్ని మూర్ఖంగా. మన జాతకములో గ్రహాలు అవి మనకి ఏమి ఇవ్వవు, అలాగనేసి అవి చెడ్డ చేయవు, మంచి చేయవు, సైలెంట్గా ఉన్నాయి. అవి ఎలా వచ్చాయి అక్కడికి? మీరు పూర్వం చేసినటువంటి, పూర్వజన్మలో చేసినటువంటి పాప పుణ్య కర్మలను బట్టి అక్కడ వచ్చి కూర్చొని, నువ్వు అప్పుడు అలా చేసావు కాబట్టి నేను ఇక్కడ వచ్చి కూర్చోన్నాను అని ఇండికేట్ చేస్తాయి. దాన్ని ప్లానెట్స్ are only indicators. అవి ఏం మనకేం ఇవ్వవు. గురుచంద్రుల్ని కలిసేటట్టుగా నేను వచ్చి కూర్చోన్నాను, నీకు అవమానాలు ఇవ్వబోతాను, నీకు అబ్బి చేయబోతాను, నువ్వు మోసపోతావు, నువ్వు దగా చేయబడతావు, నువ్వు ద్రోహం చేయబడతావు, నీ దగ్గర నుండి మొత్తం పోబోతుంది, నువ్వు జాగ్రత్త పడు అని చెప్తుంటాయి. ఇవేమి తెలియకుండా గజకేసరి యోగము, అదేవిధంగా శశియోగము, మాలయ యోగము, ఇలాగ రకరకాల యోగాల పేర్లు పెట్టి మిమ్మల్ని గోతులో దించేస్తున్నారు. యాక్చువల్గా పరాశర ఋషి, వ్యాస మహర్షులు ఇలాంటి గొప్ప గొప్ప ఋషులు కనుగొన్నటువంటి జాతక పుస్తకాలు ఉన్నాయి. కానీ ఆ పుస్తకాల్లో యూట్యూబ్ గురించి ఏమైనా చెప్పున్నారా? లేదా వాట్సాప్ గురించి చెప్పున్నారా? సెల్ ఫోన్ గురించి చెప్పున్నారా? లేదే. మరి అక్కడ చెప్పనటువంటి వాటిని ఇప్పుడు మనం తెలుసుకుని ముందుకెళ్తున్నాం కదా. ఆ విధంగా అనేక జాతకాలను మనం పరిశీలించినప్పుడు కొన్ని విషయాలు ఎవరెవరు ఇలాంటి వాటికి గురి అవుతున్నారని తెలుసుకుని మనము ఈ యొక్క వీడియోల ద్వారా తెలియజేస్తున్నాం, ప్రచురిస్తున్నాం. దీనికి ప్రమాణం ఏమిటి, ఏ గ్రంథాలను రాసి పెట్టున్నారు, మీరు సొంత కవిత్వం చెప్తున్నారని అడిగే వాళ్ళు ఉన్నారు కొంతమంది ప్రబుద్ధులు. కానీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీ మీ జాతకాల్లో ఉన్నటువంటి విషయాల్ని మీ ముందరే పెట్టుకొని చూడండి. మీకు ఇలాగ జరగడానికి ఆ గ్రహాలు ఇండికేట్ చేస్తాయి. ఆ గ్రహానికి శాంతి చేయడము, ఆ గ్రహానికి జపం చేయడము, ఆ గ్రహానికి పూజ చేయడము, అలాగే చేయడం వల్ల అవి మీరు చేసిన పాపాలని ఉస్కాక్ అనేసి వదిలేవు. అవి చేయాల్సింది చేస్తాయి, కానీ అవి చేయడానికి రావట్లేదు, మీకు ఇండికేట్ చేయడానికి వస్తుంది. మొదట తెలియజేస్తాయి, ఇలా వచ్చున్నాను జాగ్రత్త పడని చెప్తాయి. మీరు జాగ్రత్త పడితే ఆ చెడ్డ జోలికి వెళ్లకుండా, అలాంటి అవకాశం దానికి ఇవ్వకుండా మనం పక్కదారిలో వెళ్ళొచ్చు. శుభం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.